నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ SAKumar గారు. మైగ్రేన్, సో దీని విషయంలో చాలామంది బాధపడే వాళ్ళు ఉంటారు. సో దీన్ని తగ్గించుకోవాలి అని అంటే ఎలాంటి ఏమైనా చిట్కాలు ఉన్నాయా, హోమ్ రెమెడీస్ ఉన్నాయా? సో దీని గురించి ఒక పూర్తి వివరణ సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో మైగ్రేన్ తగ్గించుకోవటానికి అంటే కొంత క్షణపాటి ఆ నొప్పిని తగ్గించుకోవాలంటే ఏమైనా మంచి చిట్కాలు ఏమైనా ఉన్నాయంటారు?
Yes, actually first thing, migraine మీద కూడా కొంతమందికి చాలా కన్ఫ్యూజన్ ఉన్నాయి.
ఎస్,
సో ఈ కన్ఫ్యూజన్ నేను క్లియర్ చేసేస్తా. యాక్చువల్లీ కొంతమంది ఏం చేస్తారంటే, లైక్ ఎప్పుడైనా వాళ్ళకు హెడేక్ వచ్చేసిందంటే "I'm getting migraine headache" అని చెప్తారు.
మైగ్రేన్, అవును.
But it's not correct actually. Migraine in the sense, there is a type of headache that is called partial type of headache, partial headache అని మనం చెప్పొచ్చు. మీన్స్ వన్ సైడ్, ఒక సైడ్ మాత్రం, లైక్ హాఫ్ మనకు హాఫ్ హెడ్ మనకు నొప్పి రావడం and half head back side కూడా నొప్పి రావడం. అండ్ మైగ్రేన్ ఎవరికైనా సరే ఉంటే హెడేక్ తప్పటి వాళ్ళకు ఏమవుతుందంటే, like they will have vomiting sensation ఉంటుంది.
ఓకే.
ఓకే, సో దాని తప్పటి కొంతమందికి వామిటింగ్ అయిపోతుంది. అండ్ కొంతమందికి like they will have lot of irritation, బాగా ఇరిటేషన్ వచ్చేస్తాయి అదే టైంలో.
కోపం అంతా.
కోపం అంతా వచ్చేస్తాయి. అండ్ ఎప్పుడు వరకు ఆ వామిటింగ్ అవ్వలేదు అప్పుడు వరకు వాళ్ళకి హెడేక్ తగ్గదు. అండ్ వామిటింగ్ అయిపోయింది, ఆటోమేటికల్లీ హెడేక్ తగ్గిపోతుంది.
ఓకే.
అట్లా కూడా జరుగుతాయి. And this is like in general phenomena of the migraine headache, okay? And దాంతో పాటు కొంతమందికి బ్రెయిన్ అన్ని డిస్టర్బ్ అయిపోతుంది and they will feel very sad along with this. Just type of anxiety వాళ్ళకు డెవలప్ అవడం అవకాశం ఉంది. అండ్ ఈ టైపు ప్రాబ్లమ్స్ మనకు ఎందుకు వస్తుందంటే, the one basic reason is the tension. Lot of tension తీసుకొని, లేకపోతే ఏదో ఒక దేని గురించి అయినా సరే మనము ఎక్కువగా ఆలోచన పెట్టుకోవడం, లేకపోతే లాట్ ఆఫ్ టెన్షన్లో బ్రతకడం, లేకపోతే lot of stress in the mind, చాలా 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 స్ట్రెస్ తీసుకొని మనం బ్రతికితే కూడా, ఈవెన్ దానివల్ల కూడా మీకు 100 to 100% మనకు మైగ్రేన్ డెవలప్ అవడం అవకాశం ఉంది.
okay.
And another thing is the hormonal imbalance in body. ఎప్పుడైనా సరే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయితే కూడా దానివల్ల కూడా మనకు మైగ్రేన్ డెవలప్ అవడం అవకాశం ఉంది. సో ఎన్నో కారణాలు ఉంటాయి. దానిలో Generally we generally diagnose the patient properly and అవసరమైతే వాళ్ళకు సిటీ స్కాన్ బ్రెయిన్ మనం చేయించి, సో దాని తప్పటి వాళ్ళది కొన్ని టెస్టులు చేయించి, దాని తప్పటి మేము ఏం చేస్తామంటే we give the treatment.
Okay.
Okay, but in generally I will tell you certain few tips. In case ఒకరు ఈ టిప్స్ పాటించారంటే కూడా వాళ్ళకు migraine headache రాదు.
ఓకే.
ఓకే, వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అట్లీస్ట్ వీక్లీ ఒక పూట వన్ టైం ఫుడ్ మానేయాలి, వన్ టైం ఫాస్టింగ్ చేయాలి.
ఓకే.
వారానికి ఒక్కసారి ఒకరు ఫాస్టింగ్ చేస్తే కూడా వాళ్ళకు migraine ఇమీడియట్లీ తగ్గడం వాళ్ళకు స్టార్ట్ అయిపోతుంది.
ఫుడ్కి దీనికి రిలేటెడ్ ఎలా సార్?
రిలేటెడ్ ఎలా ఉంది అంటే, ఎప్పుడైనా సరే మనకు మన శరీరంలో ఆటోఫేజీ జరగకపోతే టాక్సిన్స్ బాగా పెరిగిపోతాయి. ఓకే, టాక్సిన్స్ బాగా పెరిగితే so that also disturb the brain, because బ్రెయిన్కు మనకు బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది.
అవును.
బ్లడ్లో టాక్సిన్స్ పెరిగిపోతే automatically it will disturb the neurotransmitters.
Okay.
So అప్పుడు ఏమవుతుందంటే 100% వాళ్ళకు migraine రావడం అవకాశం ఉంది. సో అందుకే న్యాచురల్ వేలో మనం చూస్తే అట్లీస్ట్ వారానికి ఒక్కసారి ఒక పూట అయినా ఒకరు ఫాస్టింగ్ చేయాలి. That is one. The second thing, వాళ్ళకు in case if they are living a stressful life, అది కొంచెం తగ్గించాలి. అండ్ అక్కడి నుంచి మనం బయటపడాలంటే డైలీ బేసిస్లో మెడిటేషన్ కానీ ప్రేయర్ కానీ మనం చేయాలి. ఎప్పుడు వరకు అంటే minimum 15 to 20 minutes. Okay, prayer కానీ మెడిటేషన్ కానీ డైలీ బేసిస్లో ఉండాలి. దాని ద్వారా వాళ్ళకు నార్మల్గా ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ అన్నీ జనరల్గా డెవలప్ అవుతుంది. So automatically they will feel better and వాళ్ళకు migraine లెవెల్ కూడా తగ్గడం స్టార్ట్ అయిపోతుంది.
Okay.
Okay, so these are the main cause యాక్చువల్గా. అండ్ దాంతో ఇంకో కొన్ని కారణాలు కూడా ఉంటాయి, like taking always different types of high fat food and like unhealthy food తీసుకోవడం వల్ల కూడా వాళ్ళకు migraine రావడం అవకాశం ఉంది. బట్ అక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే లైక్ మైగ్రేన్కు మనము నార్మల్గా విదౌట్ ఎనీ మెడికేషన్ మనం ఎలా తగ్గించాలి? Because the moment migraine comes, you are rushing to medical store. Medical store వెళ్ళి మెడిసిన్ తీసుకొచ్చి మీరు వాడుతున్నారు, అప్పుడు headache కొంచెం తగ్గుతుంది. That too it takes time. And అదే కేసు ఇన్ కేస్ క్రానిక్ అయిపోయిందంటే ఈవెన్ ఆ మెడిసిన్ కూడా మీకు అవుట్డేటెడ్ అయిపోతాయి, అప్పుడు మీకు పనిచేయదు.
పనిచేయదు కూడా.
అప్పుడు ఏంటి పరిస్థితి? చాలా ఘోరమైన పరిస్థితి అది. సో అప్పుడు ఎందుకు అంతవరకు ఎందుకు వెళ్ళాలని మనం ఏం చేయాలంటే న్యాచురల్గా మనం క్యూర్ చేయడానికి మనం ట్రై చేయాలి. సో ఇన్ కేస్ ఎమర్జెన్సీగా ఎవరికైనా సరే headache వచ్చేసింది, మన దగ్గర మెడిసిన్ లేదు and we are staying very far away from the hospital, ఎలాంటి ఏమైనా ఉంటే so they have to use this pranayama method. Okay, pranayama అంటే వన్ సైడ్ ప్రాణాయామం చేయాలి. ఓకే, సో ఈ సైడ్ మనం యాక్చువల్లీ రైట్ సైడ్ మనం మూసేయాలి. మూసేసి మనం లెఫ్ట్ సైడ్లో బ్రీదింగ్ తీసుకోవాలి. Okay, complete inhalation and complete exhalation.
Okay.
Okay, so ఆ complete inhalation and complete exhalation ఎప్పుడు వరకు చేయాలంటే ఎప్పుడు వరకు మీకు హెడేక్ తగ్గలేదు.
Oh!
Okay, it will take just 2 minutes, ఎక్కువసేపు టైం పట్టదు. Within 2 minutes your headache will be control. Only one side మీరు బ్రీదింగ్ తీసుకుంటే.
Okay. హ్మ్.
It's a wonderful tips in my experience.
హ్మ్.
Lot of patient of my clinic చాలామంది చెప్పారనమాట.
చెప్పారు.
అండ్ వాళ్ళ they have got relief immediately. And instead of rushing to medical store, taking that medicine, waiting for one hour, ఇది అన్నీ చేయకుండా మీరు just if you do this, your headache will be control immediately on the spot within 2 minutes only.
హ్మ్. okay.
So 2 minutes తగ్గిపోతుంది, మీరు అప్పుడు మానేయచ్చు.
హ్మ్.
అండ్ మనము పర్మానెంట్ ఇన్ కేస్ ట్రీట్మెంట్ చేయాలంటే లైఫ్ స్టైల్లో కొంచెం మార్పు తీసుకురావాలి. అంటే ఎక్కువ టెన్షన్ఫుల్ జాబ్ మనం చేయకూడదు, కొంచెం టెన్షన్ తగ్గించాలి.
చేయదు.
ఆ టైప్ ఇన్ కేస్ జాబ్ చేస్తున్నారంటే ఆ టైప్ జాబ్లు మీరు చేయకుండా మీరు కొంచెం వేరే జాబ్ చూసుకోవాలి.
హ్మ్.
అనదర్ థింగ్, ఇన్ కేస్ ఇంట్లో బాగా టెన్షన్లు ఉన్నాయంటే కొంచెం ఆ టైప్ సిచ్యువేషన్కు మనం హ్యాండిల్ చేయడానికి మనకు కొంచెం కెపాసిటీ ఉండాలి. ఓకే, ఇది అన్నీ మనం చూసుకోవాల్సిన విషయం. బట్ if suppose వాళ్ళకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది, వాళ్ళకు చాలా మెడిసిన్స్ వాడేశారు, అయినా సరే తగ్గడం లేదు, ఎలాంటి సిచ్యువేషన్ ఉంటే they are most welcome to my clinic.
Okay.
Okay, my number is there. Even కొంతమంది నాకు ఇప్పుడు ఏం అడుగుతున్నారు అంటే, like, "Sir, we don't have your number, కొంచెంసేపు ఉంటుంది, వెళ్ళిపోతుంది" అని చెప్తున్నారు. So they can search in the Google also. So Doctor S space A space Kumar అని కొట్టేస్తే, so along with my name they'll get my address, they'll get my Google Map location will be there. So phone number also is there. Everything is available in the Google, so they can follow me on that. They can take appointment and come.
Okay. Okay sir. Thank you.
Thank you.